అమెరికాలో మా ఇంట్లో చిన్న ప్లేస్లో ఈ లీఫీ వెజిటబుల్స్ అయితే పెంచుకుంటున్నాను. స్క్రాచ్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు పుదీనా, మల్బారీ స్పినాచ్ రెండు కూడా హార్వెస్ట్ చేద్దాము. పుదీనా ఎలా కట్ చేసుకోవాలో చాలామందికి తెలియదు. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇలా పట్టుకొని కట్ చేసేయాలన్నమాట. అంతేకాని ఒకటి ఒకటి లీఫ్ తెంపకూడదు. అలా తీసినట్టయితే మొత్తం మొక్క చచ్చిపోతుందన్నమాట. అండ్ నేనైతే ఇక్కడ మొత్తం అంతా కట్ చేసేసి అడుగున మళ్ళీ వదిలేసాను అలాగా, ఇంకా మళ్ళీ పెరుగుతుందని. ఇదైతే పొడవుగా నిటారుగా పెరిగిపోయింది. అందు గురించి నేను గుబురుగా వస్తుంది అనుకుంటున్నాను నెక్స్ట్ టైం అయితే. పుదీనా అయితే ఫస్ట్ పెరగలేదండి చాలా రోజులు, ఎందుకంటే నేను ఒక మిస్టేక్ చేశాను. డైలీ వాటర్ పోసేసేదాన్ని అన్నమాట. పుదీనాకి టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వాటర్ పోస్తే చాలండి, మరీ ఎండలో లేకపోతే. ఇక్కడైతే పక్కన పచ్చిమిరపకాయ మిరపకాయ మొక్క కూడా ఉంది, కొంచెం పెద్దదయింది. అదైతే ఇంకా వింటర్ ఎంటర్ అవుతుంది కాబట్టి ఇంకా చనిపోతాయి మొక్కలన్నీ. ఈ బచ్చలు కూడా నేను స్క్రాచ్ నుంచే స్టార్ట్ చేశాను. ఒకసారి నేను బయట నుంచి తెచ్చి అన్నీ తీసేసి స్టెమ్ ఒకటి పెట్టానన్నమాట ఒక వాటర్లోని, వాటర్ ఉన్న గ్లాస్లో. సో రూట్స్ వచ్చాయి, అప్పుడు పార్ట్స్లోకి అయితే చేంజ్ చేశాను అనమాట. చూడండి బచ్చలి ఎంత బాగుందో, తమలపాకులాగా ఉన్నాయి, ఒక్కొక్క ఆకు అంత పెద్దది ఉందన్నమాట. ఏదైనా ఇంట్లో పండించుకొని తింటే ఆ ఆనందమే వేరు కదా. ఇక్కడ పుదీనా కూడా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. నేనైతే ఈ ఆకులన్నీ తీసేసి మళ్ళీ వాటర్లో పెట్టేశాను అన్నమాట.